హాయ్ అండి, అందరికీ నమస్తే. బాగున్నారండి? వానలో వాతావరణం ఏం బాగాలేదు, బాగా వర్షాలు పడుతున్నాయి. ఏంటంటే గాలి వాన అయినా నాకు సెలవు లేదు, అయినా డ్యూటీకి వచ్చాను. నిన్న ఏళ్ళు ఖాళీ అన్నా కదా, ఇంకా ఉంది. కానీ డ్యూటీకి సెలవు మాత్రం ఎవరు. ఇగో బంగాళదుంపలు ఈరోజు వలవాలి. ఇగో చూసారా, ఇది పరిస్థితి. మెల్లిగా కొంచెం కొంచెం ఇలా ఒలుచుకుంటా తీయాల్సి వస్తుంది. అంటే ఈ గోరే టచింగ్, ఇది టచింగ్ అవ్వకూడదు, నొప్పి. ఎంతే చెప్పాను కదా, మాకు సెలవు అనేది ఉండదు మా పనిలో, ఇంకా చేయాల్సిందే. మూడు వందల అరవై రోజులు మాకు డ్యూటీనే, సెలవులు అంటే ఉండవు. మరి ఏం చేయాలి, తప్పదు కదా. చూడండి ఇదిగో ఇలా బంగాళదుంప అంటే ఏళ్ళు ప్రాబ్లం వచ్చినాయి కదా, అందుకని ఇంకా చేయాల్సి వస్తుంది. సెలవు అడిగితే సెలవు ఇవ్వలేదు. ఈరోజు గుడ్లు గుడ్లు బంగాళదుంపలు, గుడ్లు ఇంకా తేలే. సర్లే మెల్లి కానీ ఏదో వచ్చుకుంటా ఉన్నా. అన్నం ఉడుకుతుంది, మసాలా ఏమో ఏగుతున్నాయి. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, thank you.